తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకి పాలసీలు, రాయితీలు, అనుమతుల విషయంలో విధానపరమైన నిర్ణయాల్ని మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వం అనుసరిస్తున్న పారిశ్రామిక అనుకూల విధానాల కారణంగా గత 18 మాసాల స్వల్ప వ్యవధిలోనే 3,28,000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించగలిగామన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జీనోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ కొత్త యూనిట్ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. మరిన్ని వివరాలు. తెలంగాణ ప్రభుత్వం పారిశ్రామిక ప్రగతి, ఉపాధి అవకాశాల కల్పనపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రపంచంలోని దిగ్గజ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అవసరమైన పారిశ్రామిక విధానాలు అనుసరిస్తూ ఉండడంతో గత 18 మాసాల స్వల్ప వ్యవధిలో 3,28,000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించామన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జీనోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ కొత్త యూనిట్ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
దేవి సర్వమంగళ శివో మే అస్తు సదా శివోం. సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ ఫార్మా రంగానికి జీనోమ్ వ్యాలీ కేంద్ర బిందువుగా మారిందన్నారు. దేశంలో వ్యాక్సిన్ల ఉత్పత్తిలో 33% కేవలం జీనోమ్ వ్యాలీ నుంచి ఉత్పత్తి చేస్తున్నామన్నారు. కోవిడ్ సమయంలో జీనోమ్ వ్యాలీలో తయారు చేసిన వ్యాక్సిన్లను ప్రపంచ దేశాలకు సరఫరా చేయగలిగామన్నారు. జీనోమ్ వ్యాలీలోని పరిశ్రమలు తెలంగాణకు ప్రత్యేక గుర్తింపును తెచ్చాయన్నారు. 2047 నాటికి తెలంగాణ $1 ట్రిలియన్ ఎకానమీని సాధించడమే తమ లక్ష్యమని అన్నారు. ఈ లక్ష్యాలకు అనుగుణంగా పాలసీలు, అనుమతులు, మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తున్నామన్నారు. పరిశ్రమల ఏర్పాటుకి పాలసీలు, రాయితీలు, అనుమతుల విషయంలో విధానపరమైన నిర్ణయాల్ని మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు.
ఈరోజు జీసీస్కి దేశంలోనే మొట్టమొదటి స్థానం హైదరాబాద్ నగరానికి ఉంది. ఈ మధ్య బయోఫార్మసైడ్ కానీ ఇతర పరిశ్రమలను ఆకర్షించడంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల కంటే ముందుండి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ దేశాలతోనే పోటీ పడాలని, ప్రపంచంలో ఉన్న అధునాతనమైన విధానాలను, పరిశ్రమలను ఇక్కడికి ఆహ్వానించాలని Telangana Rising 2047. We wanted to dedicate our policy on December 9, 2025. That is Telangana Rising 2047. Our target is 2035. We wanted to reach $1 trillion economy from Telangana state. We wanted to achieve by 2047 $3 trillion economy of this country.
కార్యక్రమంలో పాల్గొన్న పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ లైఫ్ సైన్సెస్ హబ్గా మారుస్తామన్నారు. ఇటీవలి కాలంలో తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగం కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ CAGR 23%కి పెరిగిందన్నారు. అదే సమయంలో జాతీయ సగటు కేవలం 14% మాత్రమేనని పేర్కొన్నారు. తెలంగాణ జీఎస్డీపీలో లైఫ్ సైన్సెస్ రంగం వాటా 2.5% నుంచి 3% వరకు ఉందని, ఇది జాతీయ సగటు కంటే దాదాపు రెట్టింపని శ్రీధర్ బాబు వివరించారు.
Telangana has accelerated at 23% CAGR. That we are not mentioning, our officers are not mentioning. This is mentioned in Telangana Socio-Economic Outlook 2025. It reflects 10% higher than the national growth. And more importantly, Telangana Life Sciences now contribute about 2.5% to 3% of our Telangana GSDP. This is almost the double of the national average.
Bureau report, Doordarshan news.